నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. గత నెల 17న ప్రారంభమైన ఉత్సవాలు ఈ నెల 14న జరగనున్న శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణోత్సవ వేడుకలతో ముగియనున్నాయి. ఆర్మూర్కు చెందిన ఆచార్య శ్రీ మల్యాల హరిబాబు చేతుల మీదుగా ఉత్సవాలు వైభవోపేతంగా నిర్వహించబడుతున్నాయి. ధనుర్మాస వేడుకల్లో భాగంగా శుక్రవారం ఉదయం కుడారై మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. భైంసా పట్టణ భక్తులతో పాటు సమీప ప్రాంతాలకు చెందిన భక్తులు కుడారై మహోత్సవానికి అధిక సంఖ్యలో హాజరై భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేపట్టారు. మహోత్సవంలో భాగంగా 108 గంగాలలో పాయసాన్ని శ్రీ గోదా రంగనాథులకు సమర్పించారు. సందర్భంగా మియాపురం వాణి ఆలపించిన గేయాలు భక్తులను అలరించాయి. వేకువజాము వేళలో ప్రారంభమైన కుడారై మహోత్సవం ఉదయం 9 గంటలకు ముగిసింది.
గట్టికి కాదు, మీతో కూర్చొని మేము పాయసాన్ని స్వీకరించాలి అంటే పరమపద ఉత్సవాన్ని పొందాలి అని అర్థం. పాయసాన్ని స్వీకరించాలి.
యాదవాయ సంపత్పుత్రాయ మంగళం నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రప్రాణనాథాయ జగన్నాథాయ.
यो वैतां బ్రాహ్మణో వేద అమృతేన మృతాపురిం తస్మై జయ బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజా ఇద్దరు పట్టుకుంది ఆయుఃకీర్తిం ప్రజాం దదుః తుష్టిరస్తు పుష్టిరస్తు ఆయుష్మస్తు విఘ్నమస్తు. బ్రాహ్మణో వేద అమృతేన మృతాపురిం తస్మై జయ బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి వంశం వంశాబ్దస్తు గోత్రం గోత్రాభివృద్ధిరస్తు ఇష్టకామ్యాఫలసిద్ధిరస్తు ఇష్ట సంపదస్తు విజయోస్తు లక్ష్మీ వెంకటేశ్వర కృపాకటాక్ష సిద్ధిరస్తు. నమో.
यो वैतां ब्राह्मणो वेद, यो वैतां ब्राह्मणो वेद అమృతేన మృతాపురిం తస్మై చ బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదౌ. తుష్టిరస్తు పుష్టిరస్తు ఆయుష్మస్తు విఘ్నమస్తు నిత్యం కర్మణస్తు వ్యాపారాభివృద్ధిరస్తు ధనధాన్యాభివృద్ధిరస్తు ఇష్ట సంపదస్తు. శ్రీ రంగనాథ స్వామినః కృపా కటాక్ష సిద్ధిరస్తు. విజయోస్తు.
అస్తు శ్రియస్కనకస్తూరి వాసనా వాసితోరతే శ్రీహస్తి దేవరాజాయ మంగళం.
తులసీ దళాలతో సరితూగినట్టు, తులసీ దళాలతో సరితూగినట్టు రుక్మిణిని నేను కాదురా ఓ స్వామి, అంత భక్తి నాకు లేదురా. డబ్బులన్నీ
ఎల్లవేళలా మీరందరిపైన, బైంసా పట్టణ వాసులపైన ఎల్లవేళలా ఆ యొక్క శ్రీరంగనాథుని యొక్క కన్ను మరి ఎల్లవేళలా ఉంటూ వారికి కనక
నమో నమస్తే.
శ్రియకాంతాయ కళ్యాణనిధయే జయతిగా శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
అనే విషయాన్ని ఈ యొక్క పరాశర భట్టరు వారికి చెప్పడం జరిగింది. కనుక అప్పుడు ఏం చేశారు రామానుజుల వారు? పరాశర భట్టర్ దగ్గరికి వెళ్ళి వెళ్ళి 14 సార్లు 17వ సారి కరుణించాడు.